పన్నెండు సంవత్సరాలకి గ్రామ దేవతలకు చేసేటటువంటి జాతర ఇలా ఉంటుంది అని చెప్పే విధంగా భీమడోలు గ్రామ దేవతలు శ్రీ గంగానమ్మ, మాలచ్చమ్మ, మద్దిరావమ్మ, పోతురాజులు వారు ఈ విధంగా పన్నెండేళ్ళకు ఒకసారి అయితే చేస్తూ ఉంటారండి. నేను రెండోసారి ఈ భీమడోలు జాతరకు రావడం. అమ్మవార్లకి ఈ విధంగా కుంభం పోస్తారు. ఎవరి శక్తి కొలది వారు ఎంతైనా సరే అమ్మవారికి ప్రసాదంగా ఈ విధంగా కుంభం అనేది పోయాలండి. అయితే భీమడోలు గ్రామంలో ఉన్నటువంటి వారి కుటుంబ సభ్యులు మాత్రమే ఈ విధంగా చేస్తూ ఉంటారు. అన్నం, గారెలు, బూరెలు, ఇతర పిండి వంటలు ఇవన్నీ కూడా అమ్మవారికి కుంభంగా పోస్తారు. అలాగే రాత్రి సమయంలో అమ్మవారికి ఈ విధంగా కొర్ల బండి రూపంలో ఊరంతా ఊరేగించి ఆ తర్వాత అమ్మవారికి జాతర అనేది ముగిస్తారు. ఇలా మొత్తం రెండు రోజులైతే ఈ జాతర జరుగుతూ ఉంటుందండి. ఈ వీడియో చూస్తున్న ఎంతమంది భీమడోలు జాతరకు వెళ్ళారు అనే విషయాన్ని నాకు కింద కమెంట్ సెక్షన్ తెలియచేయండి. అలాగే మీరు ఏ ఊరు నుంచి భీమడోలు వెళ్ళారనే విషయం కూడా తెలియచేయండి. ఎందుకంటే ఎంతవరకు ఈ వీడియో రీచ్ అవుతుందనే విషయం తెలుసుకోవాలనుకుంటున్నాను. అలాగే మేము కూడా, మీ అందరికీ తెలుసు కదండి, మా అత్తయ్య గారు, నేను, మా పిన్ని, అలాగే వదిన, అత్త అందరం కలిసి భీమడోలు జాతరకైతే వెళ్ళాము. భీమడోలులో కొల్లి సత్యనారాయణ గారు వారి దంపతులు అయితే మమ్మల్ని అందరినీ కూడా ఈ జాతరకు ఆహ్వానించారండి. అందరం కూడా వారి ఇంటికైతే వచ్చాము. ముందుగా అమ్మవారిని దర్శించుకుని గుడికి వెళ్ళి ఆ తర్వాత వారి ఇంటికి వెళ్దాం అనుకున్నాము. మా చిన్న పల్లెటూరు నుంచి పద్దెనిమిది కిలోమీటర్ దూరంలో భీమడోలు అయితే ఉందండి. కానీ జాతరకు వచ్చే జనం వల్ల తండోపతండాలుగా ఎక్కువ మంది జనం ఉండడం వల్ల అస్సలు ఖాళీ అనేది గుడి దగ్గర ఖాళీ లేదండి. చాలామంది ఉన్నారు. మీ అందరూ కూడా అమ్మవారిని దర్శించుకుని నమస్కరించుకోండి. పన్నెండేళ్ళకు ఒకసారి చేసే జాతర అంటే మామూలు విషయం కాదండి. గంగానమ్మ, మాలచ్చమ్మ, అలాగే మద్దిరావమ్మ, పోతురాజు గారులకి ఎంత సంబరంగా అమ్మవార్లకి పన్నెండేళ్ళకోసారి చేసే జాతర అద్భుతమైన జాతర. కనుల పండుగగా వచ్చిన భక్తులకు ఎటువంటి అసౌకర్యం జరగకుండా ప్రతి ఒక్కరు కూడా ఎంతో సహకరిస్తూ అమ్మవారికి అయితే దర్శనం కల్పిస్తున్నారండి. ఇక్కడ మీకు ఇంకో విషయం కూడా చెప్పాలి. హాయ్ అక్క, నేను మిమ్మల్ని భీమడోలు జాతరలో చూశాను, అక్కడ మీరు వచ్చారు కదా అని చెప్పి ఒక కమెంట్ అయితే పెట్టారు. చాలా సంతోషం అనిపించింది. కొంచెం బాధ కూడా కలిగిందండి. ఇలా చూసే కన్నా దగ్గరికి వచ్చి మాట్లాడినైతే మాత్రం నేను చాలా అంటే చాలా సంతోషపడేదాన్ని అండి. నేను చేసేటటువంటి పూజా వీడియోస్ వారికి కూడా నచ్చి ఎంతో ఎంతో కొన్ని వీడియోస్ అయితే చూసుంటారు. అయితే వారి వరకు ఈ వీడియోస్ రీచ్ అయినాయి, అలాగే వారికి ఎంతో ఎంతో ఉపయోగపడాయంటే నాకు కూడా చాలా సంతోషమే కదండి. అందుకని వారు నా దగ్గరకు వచ్చి మాట్లాడలేదని కొంచెం బాధ అయితే కలిగింది.
అయితే పన్నెండు సంవత్సరాలకు వచ్చినటువంటి ఈ జాతరకి తండోపతండాలుగా జనమందరూ కూడా వచ్చారండి. అందరూ కూడా అమ్మవారిని దర్శించుకోవాలి, అమ్మవారి యొక్క అనుగ్రహం కలగాలి, అమ్మవారి యొక్క చల్లని చూపు మా కుటుంబం మీద ఉండాలని పెద్దవారు అలాగే పిల్లలు అందరూ కూడా ఎండలో ఇలా నిలబడి అమ్మవారి దర్శనం కోసం నడుస్తూనే ఉన్నారు క్యూ లైన్స్లో. అలాగే ganganamma jathara అనే పేరుతో ఈ భీమడోలు జాతర అనేది పన్నెండు ఏళ్ళకు ఒకసారి చేస్తూ ఉంటారండి. పన్నెండు సంవత్సరాలు జరిగేటటువంటి ఈ జాతరలో అమ్మవారికి రెండు రోజులైతే ఈ జాతరను చేస్తూ ఉంటారు. ఈ మధ్యకాలంలో అనగా రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంలో మార్చి ఎనిమిదో తారీఖు శనివారము, మార్చి తొమ్మిదో తారీఖు ఆదివారం వేళ ఈ జాతర అయితే జరుగుతూ ఉందండి. మేము ఆదివారం వేళ అమ్మవారి దర్శనం చేసుకోవడం కోసమని వెళ్ళాము. అయితే ముందు రోజు కూడా వెళ్ళి అమ్మవారిని దర్శనం చేసుకోవచ్చండి. కానీ ఈ రోజు కొన్ని ప్రత్యేకత ఏమిటి అంటే అంటే జాతరలో రెండవ రోజు ఈ రోజు అమ్మవారికి ఇలా కుంభం పోసిన తర్వాత అమ్మవారికి కొ- కొర్లబండి అని తీసుకొస్తారండి పోతురాజు గారు వెళ్ళి. ఆ కొర్లబండిలోనే కొర్లబండి అబ్బాయి కూర్చుంటారనమాట. ఆ విధంగా కొర్లబండి అంతా కూడా ఊరంతా కూడా ఊరేగింపు అనేది జరుగుతుందండి. ఆ ఊరేగింపు చూడడానికి రెండు కళ్ళు కూడా సరిపోవు, అంత బాగా జరుగుతుంది ఆ ఊరేగింపు అనేది. అంబరాన్ని అంటేలాగా జాతర విశేషాలన్నీ కూడా చాలా బాగా జరుగుతున్నాయండి. అందులోనూ అమ్మవారికి ఈ విధంగా కుంభం పోస్తే అమ్మవారు చాలా అంటే చాలా ఇష్టము కాబట్టి నైవేద్యం అంతా కూడా ఇలా పోస్తూ ఉంటారు. అయితే ఈ భీమడోలు జాతరలో స్పెషాలిటీ ఏమిటి అంటే రెండు రోజులైతే ఈ జాతర చేస్తూ ఉంటారండి. ముందు రోజు అయితే అమ్మవారికి నైవేద్యం పెట్టినప్పటికీ కూడా ఈ రోజు మాత్రం ముఖ్యంగా అమ్మవారికి ఇలా కుంభం పోస్తారు. అలాగే కొర్ల బండిలో కొర్ల బండి అనేది ఊరేగిస్తూ ఉంటారు. ఈ కొర్ల బండి చూడడానికి అందరూ కూడా ఎంతో ఆసక్తి చూపిస్తూ ఉంటారు. చాలా అంటే చాలా బాగుంటుంది. గ్రామాన్ని కాపు కాస్తూ ఉండే దేవత గ్రామదేవత. అటువంటి గ్రామదేవతకి ఇలా పన్నెండేళ్ళకోసారి చేసే జాతర ఎంతో ముఖ్యమైనది. అమ్మవార్లకి ఈ విధంగా పెట్టే నైవేద్యాన్ని కుంభం అని అంటారు. ఇలా కుంభానికి కూడా నమస్కరించుకుంటే చాలా అంటే చాలా మంచిది. కాబట్టి మీలో ఎవరైనా జాతరకు రానట్లయితే అమ్మవారికి నమస్కరించుకోండి, అలాగే కుంభాన్ని కూడా నమస్కరించుకోండి. అయితే ముందుగా ఇక్కడ మీరు చూస్తున్నారు కదండి, మూడు గుళ్ళలా కట్టి ముందు రోజు ఉయ్యాల అమ్మవారికి ఊపారంటండి. అంటే ఉయ్యాల అమ్మవారిని కూర్చోబెట్టి కాసేపు అమ్మవారి సేద తీరేలాగా చేశారు. ఇక్కడ ముగ్గు కూడా వేశారు చూసారా, అది గ్రామదేవత అమ్మవారికి సంబంధించినటువంటి ముగ్గు.
ఇక్కడ మీరు చూసినటువంటి కుంకుమను బండారు అని అంటారండి. ఈ బండారును కూడా నుదుటిని ధారణ చేయాలి. అలాగే అమ్మవారిని నమస్కరించుకోండి. నాకు వీలైనంత వరకు కుదిరినంత వరకు అయితే వీడియో తీయడానికి ప్రయత్నించాను. ఎందుకంటే పన్నెండేళ్ళకి ఒకసారి చేసే జాతర మామూలు విషయం కాదండి. కాబట్టి మన ఛానల్లో సబ్స్క్రైబర్స్ అందరూ కూడా నమస్కరించుకుంటారు, వారు కూడా ఈ జాతరను చూస్తారన్న ఒక ఉద్దేశంతో విశేష వివరాలతో అన్నీ తెలుసుకుని మరీ మీకు ఈ వీడియోతో షేర్ చేయడం జరిగింది. అందరూ కూడా దర్శనం చేసుకునే వీలుగా మొదటగా గంగానమ్మ, ఆ తర్వాత మాలచ్చమ్మ, ఆ తర్వాత మద్దిరావమ్మ అని గ్రామ దేవతలందరినీ కూడా ఇలా మూడు గుళ్ళుగా కట్టారండి. అమ్మవారిని దర్శనం చేసుకుని బయటకు వస్తుంటే గాజులు కూడా ఇచ్చారండి. చాలా అంటే చాలా సంతోషం అనిపించింది. అమ్మవారి యొక్క ప్రసాదంగా భావించాము. ఇలా గుడి బయటకు వచ్చామో లేదో డబ్బులతోటి కొర్ల బండి తీసుకురావడానికి బయలుదేరారనమాట. కొర్ల బండిని తీసుకురావడానికి ఈ విధంగా అయితే బయలుదేరతారు. అందరూ నమస్కరించుకుంటున్నారు కదా అని చెప్పి నేను కూడా వెళదామని చెప్పి నమస్కరించుకునే లోపు ఈ రకంగా చూశారండి. నాకైతే చాలా భయం వేసింది. నేను వెంటనే అక్కడి నుంచి గబగబా వెళ్ళిపోయాను. నేనేమో దండం పెట్టుకోవడానికి వెళ్ళేలోపు వీరందరూ ఏం చేస్తున్నారంటే అక్కడ ఇచ్చిన గాజులు చేతికి వేసుకుంటున్నారండి. అమ్మవారి యొక్క ప్రసాదంగా భావిస్తూ ఉంటారు కదా. అలాగే కామాక్షిదేవి అమ్మవారి గుడి కూడా ఉందండి. మేము కూడా అమ్మవారిని దర్శించుకుందాం లోపలికి వెళ్తున్నాను. వదిన నా కోసం కూడా గాజులు తీసుకొచ్చింది. జాతర అంటే మీ అందరికీ తెలిసే ఉంటుంది. జాతర అనగానే గుడి బయట అంతా కూడా పిల్లలకి ఎంతో ఇష్టమైనటువంటి ఇటువంటి చిన్న చిన్న బూరలు, అలాగే గిలకాయలు, ఫ్లూట్స్ ఇవన్నీ కూడా అమ్ముతూ ఉంటారు. అయితే ట్రాఫిక్ జామ్ అవుతుందని చెప్పేసి ఎక్కువగా ఇటువంటి చిన్న చిన్న అంగళ్ళే తప్ప పెద్ద కొట్లు అనేది పెట్టలేదండి. చిన్నప్పుడు మనం కూడా ఇటువంటి చిన్న చిన్న షాప్స్ దగ్గర ఆగిపోయి అమ్మ నాకు ఆ గురువులు కొనిస్తావని అడిగే ఉంటాం కదా. నేను అవి చూడంగా నాకు అదే గుర్తుకు వచ్చింది. ఎండాకాలం రానే వచ్చిందండి. అప్పటికే సమయం పదకొండు అవుతుందన్నమాట. ఎండ చాలా బాగా ఉంది. అయితే జనం వలన ఇలా ట్రాఫిక్ అనేది జామ్ అయిపోయింది. నెమ్మదిగా నడుచుకుంటూ వెళ్ళేటప్పటికి మా పదకొండున్నర సమయం అయితే పట్టిందండి. వెళ్ళే దారంతా కూడా ఇటువంటి చిన్న చిన్న బొమ్మలు ఉన్నటువంటి షాప్స్ అయితే కనిపిస్తూ ఉన్నాయి. కానీ ఇంతమందికి కూడా ఏదో ఒకటి సాయం చేయాలని ఉదారభావం కొంతమందికి అయితే కలుగుతుంది కదా. వారందరూ కూడా మజ్జిగ, అలాగే డ్రింక్స్ అని, వాటర్ ప్యాకెట్లని దారి పొడుగును కూడా ఇస్తూనే ఉన్నారు. మేము అలా నడుచుకుంటూ భీమడోలో ఉన్న ఆంటీ అంకుల్ వాళ్ళ ఇంటికైతే చేరుకున్నామండి. అయితే ఇక్కడ గమనించినట్లయితే ఇక్కడ పెద్దవారు ఒక ఆంటీ ఉన్నారు కదా. ఆంటీని అడుగుతున్నాను అనమాట, అసలు భీమడోలో ఈ జాతర ఎన్ని సంవత్సరాలు జరుగుతుంది, మీరు ఎన్ని జాతరలు చూశారు, ఈ జాతర యొక్క విశిష్టత ఏమిటని అడుగుతున్నాను. ఆంటీ గారు, ఇప్పటికి నేను మూడు జాతరలు అయితే చూశానమ్మా. అంటే భీమడోల్లో పన్నెండేళ్ళకి ఒకసారి జరిగే జాతరలో ఇప్పటికి పన్నెండేళ్ళకి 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 మూడు జాతరలు అయితే చూశారట ఆంటీ గారి జీవితంలో. ఇలాంటి ఫంక్షన్స్లోనే అందరం కూడా కలుస్తూ ఉంటాము. కలిసినప్పుడు అందరి అభిప్రాయాలు తెలుసుకోవటం, మాట్లాడటం. అలానే నేనైతే కూర్చోనండి. ఇలా పెద్దవారితో ఎక్కువసేపు సమయాన్ని అయితే ఎక్కువ గడుపుతూ ఉంటాను. ఇంకా అందరం కూడా భోజనం అయితే చేసేసాము. ఇక్కడ మీరు చూస్తున్నారు కదా, ఆంటీ గారు పెద్దవారు వీరే అనమాట. కొల్లి సత్యనారాయణ గారు వారి దంపతులు. ఆంటీ గారు పిలిచారు వారి ఇంటికి భోజనానికై.
నేను అంటున్నాను ఆంటీ గారిని, రెండు మాటలు మాట్లాడిన ఆంటీ, అసలు భీమడోలు జాతర ఎందుకు జరుగుతుంది, అసలు మీరు ఎన్ని జాతరలు చూశారు అని. ఆంటీ గారు కూడా అంటున్నారు, ఇప్పటికి నేను మూడో జాతర అమ్మ చూడటం, కానీ ఈ జాతర చాలా బాగా చేశారు అని చెప్తున్నారు. అయితే పెద్దవాళ్ళ దారి పెద్దవాళ్ళది, అలాగే చిన్నపిల్లల దారి చిన్నపిల్లలది అన్నట్లుగా ఇక్కడ మీరు చూస్తున్నారా, మేము ఎంత హంగామా చేస్తుంటే పక్కన ఒక చిన్నపిల్లవాడు చక్కగా ఇలా బబుల్స్ అయితే ఊదుతున్నాడు అనమాట. అది కూడా తన ఊదరట, వాళ్ళ అమ్మగారు ఈ విధంగా నీళ్ళల్లో ముంచి చూపిస్తే దాన్ని ఊదుతున్నాడు అనమాట. కొంచెం సేపు ఆంటీ గారు వాళ్ళతో మాట్లాడి మేము బయలుదేరే సమయం అయితే ఇప్పుడు వచ్చేసిందండి. ఇప్పుడైతే త్రీ అవుతుందనమాట. మేము ఇంటికి వెళ్ళేటప్పుడు కొద్దిగా టైం పడుతుంది కదా అని బయలుదేరుతున్నాము. ఇక ఆంటీ అయితే చక్కగా పసుపు కుంకుమలు ఇచ్చి జాకెట్ మొక్క అయితే తాంబూలంగా ఇచ్చారు. ఇలా వచ్చిన బంధువులందరినీ కూడా ఆప్యాయంగా పిలిచి వారందరూ కూడా భోజనం పెట్టి ఎంత సంతోషంగా వారందరినీ పంపుతున్నారంటే అది పెద్దవాళ్ళకే సాధ్యమండి. అలాగే అంకుల్ గారికి ఆంటీ గారికి అయితే నేను ప్రత్యేకంగా thanks అయితే చెప్తున్నాను. మమ్మల్ని చాలా బాగా చూసుకున్నారు. నాకే కాదండి, నాతో పాటు వచ్చిన అందరికీ కూడా, పిన్నికి, అత్తయ్య గారికి, అలాగే కుమారి వదినికి, వచ్చిన వారందరికీ కూడా ఈ విధంగా పసుపు కుంకుమలు పెట్టి ఆ తర్వాత జాకెట్ ముక్కనైతే తాంబూలాలు పెట్టేస్తున్నారు. ఆంటీ గారికి వారి అబ్బాయి వారి కోళ్ళండి. అయితే కోళ్ళు కూడా ఎంత చలాకీగా వచ్చిన వారందరినీ కూడా రిసీవ్ చేసుకోవడం, అత్తయ్య గారికి చాలా హెల్ప్ చేయడం లాంటివి చాలా బాగా చేస్తుందనమాట. అందరూ కూడా ఎంత హ్యాపీగా ఉండటానికి కారణం కుటుంబ సభ్యులందరూ కలిసికట్టుగా ఉండడమేనండి. ఇక అందరికి కూడా బాయ్ చెప్తూ మేమైతే బయలుదేరాము. అలాగే మీ అందరికీ తెలిసిందే, గోదావరిలో పచ్చదనానికి పెట్టింది పేరు. చట్టి చుట్టూ ఉన్నటువంటి పచ్చటి పైళ్ళు చూసారా ఎంత అందంగా కనిపిస్తున్నాయో. ఆ భగవంతుడి యొక్క ఆశీస్సులతో బతికి బట్టకట్టి పన్నెండేళ్ల తర్వాత మళ్ళీ జాతరకు రావాలని కోరుకుంటున్నానండి. ఈ చిన్న వ్లాగ్ అంటే పన్నెండేళ్ళకోసారి వచ్చే ఈ జాతర వ్లాగ్ మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను. మీ అందరికీ కనుక ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా వీడియో లైక్ చేసి, షేర్ చేసి, కమెంట్ చేయండి. ఇక ఇదేనండి ఈరోజు వీడియో. మీ అందరికీ నచ్చిందా? నచ్చినట్లయితే వీడియో లైక్ చేయడం మాత్రం అసలు మర్చిపోవద్దు. మరొక మంచి పూజా విధానంతో మళ్ళీ కలుసుకుంటానండి. ఇక అప్పటి వరకు నమస్కారం.